My Star Media. My Star Media. My Star Media. My Star Media.
Hi, hello, welcome to Khushi Khushi Ga. మీతో మాట్లాడడానికి నేనైతే రెడీగా ఉన్నాను. మరి మీరు కూడా రెడీగా ఉన్నారా? మీ అందరూ నాకు తెలిసి ప్రోమో మన వీడియో చూసే ఉంటారు. చూసిన వాళ్ళు కొంతమంది మనకు వాళ్ళ అడ్రస్ అలాగే వాళ్ళ పేరు, నెంబర్ అవన్నీ పంపించారు. వాటిల్లో కొంతమందిని వాళ్ళు నేను సెలెక్ట్ చేసి నేను ఇప్పుడు కాల్ చేస్తాను. మీ అందరికీ కాన్సెప్ట్ ఒకసారి చెప్తాను. నేను కాల్ చేస్తాను, మనం చక్కగా ఖుషి ఖుషిగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుందాం, సరదా సరదాగా బోల్డ్ అండ్ కబుర్లు అయితే చెప్పుకుందాం. మరి మీరు చేయాల్సింది ఏంటంటే, నేను ఒక ఇమేజ్ ఇస్తాను, దానికి సంబంధించి క్వశ్చన్ ఉంటుంది. ఆ ఇమేజ్ మీరు చూస్తూ దానికి ఆన్సర్ కరెక్ట్ గా గెస్ట్ చేయాలన్నమాట. సో మీకు 20 సెకండ్స్ టైం ఇస్తాను, అలాగే క్లూస్ కూడా ఇస్తాను, ఎందుకంటే అందరూ గిఫ్ట్లు గెలుచుకోవాలి. మరి ఈ రోజు మన ప్రోగ్రామ్ లో గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ వచ్చేసి మిక్సీ అన్నమాట. అలాగే నలుగురు ఐదుగురికి కాల్ చేస్తాం కదా, వాళ్ళల్లో ఒక్కరే ఆన్సర్ చెప్తే గిఫ్ట్ వాళ్ళకే వెళ్తుంది. లేదు అందరూ ఆన్సర్స్ కరెక్ట్ గా చెప్పారు, లేదా ఇద్దరు కరెక్ట్ చెప్పారు, ముగ్గురు కరెక్ట్ చెప్పారు అంటే మాత్రం మనం, ఇదిగోండి నా దగ్గర పేపర్స్ అండ్ పెన్ బౌల్ ఉంది, నేను వాళ్ళ పేర్లు రాసి బౌల్లో వేసేస్తాను. లాస్ట్ లో Lucky Draw తీసి వాళ్ళ ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను అనమాట. సో మరి మీరందరూ రెడీగా ఉన్నారా? మరి నేనైతే మీకు కాల్ చేయడానికి రెడీగా ఉన్నాను. నేను ఒక నలుగురిని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ నలుగురికి ఇవాళ నేను కాల్ చేసి మాట్లాడబోతున్నాను అనమాట. నేను కాల్ చేయగానే లిఫ్ట్ చేయండి, చక్కగా మాట్లాడండి. నాకు ఎవరైతే నెంబర్స్ పంపించారో మన ప్రోగ్రామ్ కోసం. సో మీ అందరికీ కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. మరి మన మొదటి కాలర్కి వెళ్ళిపోదామా?
My Star Media. My Star Media.
మన ఫస్ట్ కాలర్ వచ్చేసి సుధాకర్ గారు. నేనైతే సుధాకర్ గారికి కాల్ చేస్తున్నాను, ఆయనతో మాట్లాడదాం. మరి ఈ రోజు అయితే మన గిఫ్ట్ వచ్చేసి మన షోలో మిక్సీ అని అనుకున్నాం కదా, ఎవరు గెలుచుకుంటారో చూద్దాము. మొదటి కాల్ అయితే మనకి వెళ్తోంది, రింగ్ అవుతుంది, వాళ్ళు లిఫ్ట్ చేస్తారో లేదో చూద్దాం. మరి ఈ రోజు మన క్వశ్చన్ కి ఆన్సర్ ఎవరు చెప్తారు అవన్నీ కూడా ఒకసారి అయితే మనం చూసేద్దాం. మన కాలర్ అయితే కాల్ లిఫ్ట్ చేశారు. హలో, నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
సుధాకర్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను.
Madam
చూస్తున్నారుగా ఖుషి ఖుషిగా ఉన్నానా?
మేడం
ఈరోజు మన గిఫ్ట్ వచ్చేసి మిక్సీ.
ఓకే.
మరి మీరు గెలుచుకుంటా అనుకుంటున్నారా?
Yes ma'am, hope అయితే ఉంది, నాకే రావాలని కోరిక కూడా ఉంది.
ఓకే, మరి మీకే రావాలంటే నేను అడిగే క్వశ్చన్ కి కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి.
కొంచెం అడిగేలాగే చెప్పండి, అంటే ఏమేమో తెలియని అడగకుండా కొంచెం అడగండి.
చాలా ఈజీ. మనకి మీకు స్క్రీన్ లో కనిపిస్తుంది పిక్చర్ వచ్చేసి, దానికి సంబంధించిన క్వశ్చన్ ఉంటుంది. దానికి మీరు 20 సెకండ్స్ లోపు ఆన్సర్ చెప్తే కనుక వేరే వాళ్ళు ఎవరు చెప్పకపోతే మీరే విన్నరు. ఒకవేళ వేరే వాళ్ళు కూడా ఒక నలుగురు కాల్స్ అనుకున్నాం కదా, ఆ నలుగురు కూడా కరెక్ట్ ఆన్సర్ చెప్పారనుకోండి, మళ్ళీ Lucky Draw ఉంటుంది.
ఓకే, అప్పుడు మరి ఎవరికి ఇస్తారు మళ్ళీ?
ఆ Lucky Draw లో ఎవరి పేరు వస్తే వాళ్ళకి గిఫ్ట్. మరి ఇమేజ్ చూద్దామా మీకు ఏం క్వశ్చన్ వస్తుందో?
చెప్పండి madam. Yeah, okay ma'am. Okay ma'am.
So మీకు స్క్రీన్ మీద క్వశ్చన్ వచ్చింది చూడండి. ఓకే, మీకు 20 సెకండ్స్ టైం ఇస్తున్నాను. ఇప్పుడు మీకు వచ్చిన ఇమేజ్ లో ఒక కంట్రీ నేమ్ ఉంది, అదేంటో చెప్పండి.
ఇందాకే చెప్పానుగా మ్యామ్, కొంచెం
చాలా ఈజీ. ఫస్ట్ పిక్చర్ లో ఏముంది?
జార్ ఉంది,
ఓకే, సెకండ్ పిక్చర్ జార్, తర్వాత మనీ అని చెప్పారు కదా.
మనీ ఉంది, మనీ ఉంది.
మరి చెప్పండి, మనీతో వచ్చే నేమ్ లాస్ట్ లో మనీ అంటే ఏ నేమ్ వస్తుంది, ఏ కంట్రీ నేమ్? సారీ అండి, టైం అయితే అయిపోయింది. అందరికీ ఆన్సర్ తెలియాలని చాలా ఈజీగా చెప్తున్నాము, అంత ఈజీ ఉంది పిక్చర్. జార్ అన్నారు, మనీ అన్నారు. ఆన్సర్ నేను చెప్పేయనా?
మేడం బయటికి రావట్లేదు మేడం.
నెక్స్ట్ కాలర్ కి తీసుకువెళ్ళనా ఈ క్వశ్చన్ ని? మీకు ఛాన్స్ లేదు, గిఫ్ట్ గెలుచుకునే ఛాన్స్ అయితే లేదు.
అయ్యో, నేను మా ఆవిడకి కూడా చెప్పానండి, ఈ రోజు నేను ప్రోగ్రామ్ లో పాల్గొంటా, మంచి గిఫ్ట్ ఇప్పిస్తాను కానీ.
అంటే మేము కాల్ చేస్తాము మీకు ముందే తెలిసిపోయిందా?
అంటే నేను మీరు పిలిచినప్పుడు మెసేజ్ చేశాను కదా, మెసేజ్ పెట్టాను కదా, మెసేజ్ పెట్టినప్పుడు వస్తుంది కదా అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా.
ఓకే, నాకు కాల్ వస్తుందని అయితే అనుకున్నారు. ఓకే సరే, మరి దీన్ని ఏం చేయమంటారు? ఫార్వర్డ్ చేయనా, నేను ఆన్సర్ చెప్పనా? మీకే ఇస్తున్నా, ఎందుకంటే పాపం ఓడిపోయారు కదా ఎలాగూ.
సరే చెప్పండి, మీరే చెప్పండి.
చెప్పేనా?
చెప్పండి మేడం.
ఫస్ట్ ఏమన్నారు,
యారు
నెక్స్ట్ ఏమన్నారు? సెకండ్ పిక్చర్
మనీ.
జారు మనీ అని ఉంది కదా, అప్పుడు దాన్ని మిక్స్ చేయమంటే జర్మనీ.
Yeah,
నేను ఒక కంట్రీ నేమ్ అని అడిగాను, జర్మనీ ఎంత అందరికీ తెలిసిన కంట్రీనే కదా. జార్ అన్నారు, మనీ అన్నారు, కానీ పేరు చెప్పలేదు. దాని పేరు వచ్చేసి జర్మనీ. మేము ఇచ్చే పిక్చర్లో ఆన్సర్ మీకు తెలిస్తే కనుక మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత మళ్ళీ అది మీరు కరెక్ట్గా చెప్పారో లేదో కూడా కామెంట్ చేయండి, మళ్ళీ నేను గెస్ట్ చేశాను అలా. ఓకేనా? ఓకే, thank you Sudhakar గారు. సారీ అండి, better luck next time.
thank you madam. Thank you madam, thank you very much అండి.
Thank you, thank you so much మీరు మీ డీటెయిల్స్ పంపించినందుకు మన షోకి. అలాగే మేము కాల్ చేసాం కానీ అన్ఫార్చునేట్లీ మీరు గెలుచుకోలేకపోయారు. ఏం పర్వాలేదు, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉండండి. మళ్ళీ ఈసారి కనుక మళ్ళీ మీ పేరు వస్తే మళ్ళీ మీకు కాల్ చేయడానికి ట్రై చేస్తాం. ఓకేనా? Thank you.
Thank you madam. Thank you, thank you madam.
Okay, చూస్తున్న వ్యూవర్స్ కు మీరు కూడా మన ఖుషి ఖుషిగాలో పార్టిసిపేట్ చేయాలంటే ఏం చేయాలో తెలుసు కదా. మన నెంబర్ స్క్రీన్ లో వస్తుంది కదా, మనకి మీ డీటెయిల్స్ అన్ని పంపించండి. మీ పేరు, మీ ఏరియా పేరు, మీ జిల్లా టైప్ చేసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కాలర్ వచ్చేసి రాణి గారు మనకి డీటెయిల్స్ పంపించారు. నేను రాణి గారికి అయితే కాల్ చేస్తున్నాను, చూద్దాం లిఫ్ట్ చేస్తారా లేదా, లిఫ్ట్ చేస్తే ఆన్సర్ చేస్తారా మనం ఇచ్చిన క్వశ్చన్కి. ఈరోజు ఎవరు గిఫ్ట్ గెలుచుకుంటారో అయితే మనం చూద్దాం. హలో,
హలో,
హాయ్ అండి, నమస్తే.
హాయ్.
రాణి గారు ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
గుర్తుపట్టారా నేను ఎవరినో? నేను ఖుషి ఖుషిగా నుంచి ఫోన్ చేస్తున్నాను. నా పేరు సుష్మా.
ఓకేనండి.
మీరు డీటెయిల్స్ పంపించారు కదా మన ప్రోగ్రామ్కి,
అవునండి.
మరి మనం ఖుషి ఖుషిగా మాట్లాడేసుకుందామా?
సరేనండి.
గిఫ్ట్ గెలుచుకోవాలనుకుంటున్నారా?
అవునండి.
ఓకే, రాణి గారు ఏం చేస్తూ ఉంటారు అసలు మీరు?
హౌస్ వైఫ్ అండి.
House wife.
అవునండి.
ఓకే రాణి గారు, మరి మీ క్వశ్చన్ ఏంటో చూద్దామా?
అలాగేనండి.
ఈరోజు గిఫ్ట్ ఏంటో తెలుసా మీకు?
తెలియదండి.
మిక్సీ. ఈరోజు మేము అడిగే క్వశ్చన్ కి కరెక్ట్ గా ఆన్సర్ చేస్తే గిఫ్ట్ వచ్చేసి మిక్సీ వస్తుంది అనమాట. మరి మీ క్వశ్చన్ వచ్చేసి మన స్క్రీన్ మీద డిస్ప్లే అయింది, చూస్తున్నారా?
చూస్తున్నానండి.
ఓకే, మన స్క్రీన్ మీద వచ్చిన ఆ పిక్చర్స్ ఆధారంగా 2 పిక్చర్స్ వచ్చాయి కదా,
అవునండి.
ఆ పిక్చర్స్ లో ఒక యానిమల్ నేమ్ ఉంటుంది. అంటే దాన్ని మనం బేస్ చేసుకుని ఒక యానిమల్ నేమ్ వస్తుంది, అది గెస్ చేయండి. మీకు 20 సెకండ్స్ టైము, మీ టైం స్టార్ట్ అయింది.
ఓకేనండి.
ఐడియా వచ్చింది ఏమన్నా? Animal name.
Panda.
ఓ, మీరు చాలా ఇంటెలిజెంట్ అనుకుంటా. అంటే నేను ఇంకేం ఎక్స్ప్లెయిన్ చేయకుండానే చక్కగా పిక్చర్ చూడంగానే నన్ను క్లూ కూడా అడగకుండా మీరు ఆన్సర్ చెప్పేశారు. Panda is the right answer.
Thank you.
Okay, ఎలా అనిపిస్తుంది మన షో?
చాలా బాగుందండి.
ఓకే
ఇంట్రెస్ట్గా ఉంది.
ఓకే, మన పిక్చర్ వచ్చేసి పాన్ ఉంది, అలాగే ప్లస్ డిఏ అని ఉంది కదా. ఆవిడ మనం క్లూ కూడా అడగకుండానే పాండా అని చెప్పి గెస్ట్ చేశారు. ఎంత ఈజీ క్వశ్చన్ పాపం, ఇందాకైతే సుధాకర్ గారు చెప్పలేకపోయారు, కానీ అన్ని కూడా ఇలా ఈజీగానే ఉంటాయి. ఓకే, కంగ్రాచులేషన్స్ రాణి గారు. ఒకవేళ మీలాగే ఇంకెవరైనా ఆన్సర్ చెప్పారనుకోండి, మనం పేర్లు Lucky Draw తీస్తాము. పేర్లు రాసి మీ పేరు అయితే నేను చిట్టీలో రాసేసి నేను జార్లో వేస్తాను. వేసిన తర్వాత మన ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత Lucky Draw తీస్తాం. ఒకవేళ ఎవరు కరెక్ట్ గా ఆన్సర్ చెప్పలేదు, మీరే కరెక్ట్ గా చెప్పిన ఆన్సర్ మీరు ఒక్కరే ఉంటే కనుక మీకే గిఫ్ట్ వస్తుంది.
ఓకేనండి, thank you so much అండి.
ఓకే, thank you అండి, thank you so much. చూస్తున్నారు కదా, మనకైతే రాణి గారు అయితే కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. మనం మరి రాణి గారి పేరు అయితే నేను రాసి బౌల్లో వేస్తాను, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు కరెక్ట్ గా చెప్తారో లేదో తెలియదు కదా. ఒకవేళ ఎవరైనా కరెక్ట్ గా చెప్తే కనుక వాళ్ళ పేర్లు కూడా రాసి చిటీలో వేస్తాం, మనం బౌల్లో వేస్తాం. కాబట్టి ఫస్ట్ అయితే నేను రాణి గారి పేరు బౌల్లో వేస్తున్నాను. ఇంకా ఇద్దరు కాలర్స్ ని తీసుకుంటాం కాబట్టి వాళ్ళు చెప్పే దాన్ని బట్టి మనం గిఫ్ట్ ఎవరిది అనేది వాళ్ళ చూద్దాం. మరి మీరు కూడా కాల్ చేసి మేము కాల్ చేస్తే మాట్లాడాలి అనుకుంటే కనుక మీరు ఏం చేయాలో తెలుసు కదా.
మాతో ఖుషి ఖుషిగా మాట్లాడి మంచి మంచి Gifts గెలుచుకోవాలి అనుకుంటే మన స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్ వచ్చేసి ఈ నెంబర్కి మీ డీటెయిల్స్ ని పంపించేసేయండి. మీ పేరు, ఏరియా, జిల్లా, నేమ్ టైప్ చేసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి. మేమే మీకు కాల్ చేస్తాం, చక్కగా మేమే మాట్లాడతాం, మంచి క్వశ్చన్ అడుగుతాం. ఆ క్వశ్చన్కి కనుక మీరు కరెక్ట్గా ఆన్సర్ చేస్తే మీకు మంచి గిఫ్ట్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తొందరగా మీ డీటెయిల్స్ ని పంపించేసేయండి. మనం డైలీ ఒక నలుగురిని సెలెక్ట్ చేస్తాం కాబట్టి ఆ నలుగురిలో నెక్స్ట్ స్టెప్స్ లో మీ పేరు కూడా రావచ్చు. కాబట్టి మీరు తొందరగా మనకు డీటెయిల్స్ ని పంపించేసేయండి మన నెంబర్కి, ఓకేనా? ఓకే, మరి నెక్స్ట్ కాలర్కి వెళ్ళిపోదాం. ఎస్, మరి మనం మరొక కాలర్ దగ్గరికి అయితే వెళ్దాము. మరొక కాలర్ తో మాట్లాడే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం మన ఖుషి ఖుషిగా ప్రోగ్రామ్ కాన్సెప్ట్ అయితే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన కాన్సెప్ట్ వచ్చేసి మనం సరదాగా మాట్లాడుకుంటూ మధ్యలో ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను. ఆ క్వశ్చన్ కి కనుక కరెక్ట్ ఆన్సర్ చెప్తే మంచి గిఫ్ట్ ఉంటుంది. మనం నలుగురు కాలర్స్ ని సెలెక్ట్ చేస్తున్నాం అంటే మీరు ఫస్ట్ మన ఈ నెంబర్ కి మీ డీటెయిల్స్ ని కనుక పంపిస్తే మేమే మీకు కాల్ చేస్తాం, సరదాగా మాట్లాడుకుందాం. మంచి గిఫ్ట్ ని గెలుచుకోవడానికి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే క్వశ్చన్స్ అన్ని కూడా చాలా ఈజీగా ఉంటాయి, మీరు చూస్తూనే ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పటికే మనం ఇద్దరు కాలర్స్ తో మాట్లాడాం, ఒక కాలర్ చెప్పలేకపోయారు, ఒక కాలర్ చెప్పారు. మరి నెక్స్ట్ కాలర్ చెప్తారో లేదో చూద్దాం. ఇలాగా సరదా సరదా క్వశ్చన్సే ఉంటాయి, ఫన్నీ క్వశ్చన్స్ తోనే మనం చక్కగా గిఫ్ట్ గెలుచుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి నెక్స్ట్ కాలర్ వచ్చేసి హేమంత్ అన్నమాట. మనకు హేమంత్ కూడా వాళ్ళ డీటెయిల్స్ ని షేర్ చేశారు. మనం హేమంత్ కి కాల్ చేస్తున్నాం ఇప్పుడు, చూద్దాం కాల్ లిఫ్ట్ చేస్తారా లేదా, ఒకవేళ లిఫ్ట్ చేస్తే ఆన్సర్ చెప్తారా లేదా చూద్దాం మన క్వశ్చన్ కి. అసలు హేమంత్ గారు ఏం చేస్తూ ఉంటారు, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. హలో
హలో హలో, చెప్పండి.
హలో, నమస్తే అండి, హేమంత్ గారా?
అవునండి.
నా పేరు సుష్మా అండి, యాంకర్.
ఆ, ఓ- ఓకే అండి.
గుర్తుపట్టారా? ఐడియా వచ్చిందా?
చూ ఆ, ఆ, చూసామండి మీ ప్రోగ్రామ్, మీ ప్రోమో చూసాం.
ఓకే, డీటెయిల్స్ పంపించారు కదా మన ఖుషి ఖుషిగాకి.
అవునండి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు హేమంత్ గారు?
నేనండి స్టడీ అండి, డిగ్రీ.
డిగ్రీ.
అవునండి.
ఏంటి ఏం చేస్తున్నారు డిగ్రీలో, ఏ కోర్స్?
డిగ్రీలో బిఎస్సి అండి, ఎంసిసిఎస్ అనే గ్రూప్.
ఓకే, అంటే మీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి?
నాకండి సైన్స్ అండి.
సైన్స్. అంటే చదువుకున్న తర్వాత ఏమవ్వాలనుకుంటున్నారు?
అవునండి. అంటే నాకు నేవీ, ఆర్మీ అటు సైడ్ ఇంట్రెస్ట్ అండి బాగా.
అటు సైడ్ ఇంట్రెస్ట్,
డిఫెన్స్ అండి.
డిఫెన్స్. ఓకే, సరే, అయితే మరి మీ క్వశ్చన్ ఏమొస్తుందో చూద్దామా? మన స్క్రీన్ మీద మీకు ఒక క్వశ్చన్ వచ్చింది చూడండి. మనకు ఒక పిక్చర్ వచ్చిందా?
వచ్చిందండి.
ఆ పిక్చర్ లో can you find the mistake అని ఉంది.
ఆ,
ఆ పిక్చర్ లో ఉన్న మిస్టేక్ ఏంటో చెప్పండి.
ఆ,
మీకు 20 సెకండ్స్ టైం ఉంది. ఈ టైంలో తొందరగా ఆలోచించండి. మనకి కనిపిస్తున్న పిక్చర్ లో ఒక మిస్టేక్ ఉంది, ఆ మిస్టేక్ ఏంటి?
ఓకే అండి.
కొంచెం టైం పెంచొచ్చు కదండి, వెంటనే అంటే చెప్పలేకపోయాం.
ఒకసారి చూడండి, మీకు ఇస్తానులేండి టైం.
దా 2 టైమ్స్ రిపీట్ అయిందండి.
ఏంటది?
Can you find the అనేది 2 టైమ్స్ రిపీట్ అయిందండి.
Can you find the mistake అనే దాంట్లో THE the అనేది 2 టైమ్స్ రిపీట్ అయింది అంటున్నారు.
రెండు సార్లు. అవునండి.
అంతేనా? 1 2 3 4 5 6 ఆ నెంబర్స్లో ఏం మిస్టేక్ లేదా?
లేదండి.
అవన్నీ కరెక్ట్గానే ఉన్నాయా?
అవునండి.
ఓహో, మీరు చాలా బాగా కనిపెట్టేశారు తొందరగా. టైం అడిగారు ఎందుకు, ఇంకా 20 సెకండ్స్లోనే చెప్పేశారు కదా. కరెక్ట్ ఆన్సర్ చెప్పారు హేమంత్ గారు, కంగ్రాచులేషన్స్.
అవునండి. Thank you అండి.
కాకపోతే ఇందాక మనకి షోలో రాణి గారు కూడా కరెక్ట్ ఆన్సర్ చెప్పారు, అలాగే మీరు కూడా కరెక్ట్ ఆన్సర్ చెప్పారు కాబట్టి మనం Lucky Draw తీస్తాం అనమాట. మీ పేరు రాసి నేను చిటీలో మీ పేరు రాసి నేను బౌల్లో వేస్తాను. మన ప్రోగ్రామ్ చివర్లో డ్రా తీస్తాను, ఎవరికి గిఫ్ట్ వస్తుందో చూద్దాం, ఒకరికే ఇస్తాం కాబట్టి.
ఓకే అండి. ఓకే అండి.
ఓకే, thank you Hemanth గారు.
గిఫ్ట్ నాకే రావాలనుకుంటున్నానండి ఈరోజు ఎలా అయినా.
ఆల్రెడీ మీ పేరు వచ్చేసింది, లక్కీ డ్రాలో మీ పేరు రావాలని అయితే కోరుకుంటున్నా.
ఓకే అండి.
ఓకే, thank you అండి, thank you so much.
Thank you అండి.
ఓకే, హేమంత్ గారి పేరు కూడా మనం చిట్టీలో రాద్దాం, ఎందుకంటే ఇందాక రాణి గారు కూడా కరెక్ట్ ఆన్సర్ చెప్పారు కాబట్టి నేను హేమంత్ గారి పేరు కూడా చిట్టి రాసి బౌల్లో వేస్తాను. మనం ఈ బౌల్లో నేమ్ లాస్ట్లో తీద్దాం. అంటే ఇంకొక కాలర్ ఉన్నారు, మనం మాట్లాడాల్సిన కాలర్, ఆయనతో కూడా మాట్లాడిన తర్వాత ఆయనో ఆవిడో ఎవరిదో మనం సెలెక్ట్ చేద్దాం ఇప్పుడు నెంబరు. అంటే చాలా మంది పంపించారు మనకి, మన వీడియో చూసి చాలా మంది డీటెయిల్స్ పంపించారు. అందులోంచి ఈ రోజు మన ప్రోగ్రాంలో ఒక నలుగురిని సెలెక్ట్ చేసి కాల్ చేస్తున్నాం అనమాట. ఇప్పటికే 3 మెంబర్స్తో మనం మాట్లాడేసాము, అందులో ఇద్దరు కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. చాలా ఈజీగా ఉంది కదా, మీకేమనిపిస్తుంది? వాళ్ళకన్నా ముందు మీరు గెస్ట్ చేయగలుగుతున్నారా? అయితే మరి మీరు కూడా కామెంట్ చేసేసేయండి. నెక్స్ట్ కాలర్ని అడిగే క్వశ్చన్ మీరు చూడంగానే మీకు గనక తెలిస్తే ఆ ఆన్సర్ మనకి కామెంట్ రూపంలో మీరు గెస్ట్ చేసి మనకి కామెంట్ చేయండి. ఓకేనా? మరి నెక్స్ట్ కాలర్కి వెళ్ళిపోదామా? ఎస్, మరి మనం మరొక కాలర్తో మాట్లాడదాం అనుకున్నాం కదా. మరొక కాలర్ ఎవరంటే వెంకట్రామ్ గారు. ఆయన కూడా మనకి డీటెయిల్స్ పెట్టారు. మరి వెంకట్రామ్ గారికి కాల్ చేసేద్దాం, చూద్దాం లిఫ్ట్ చేస్తారా లేదా, క్వశ్చన్కి ఆన్సర్ చేస్తారా.
హలో.
హలో హలో అండి, వెంకట్రామ్ గారా? నా పేరు సుష్మా అండి, యాంకర్ని. మీరు ఒక ప్రోగ్రామ్కి డీటెయిల్స్ పంపించారు కదా, గుర్తుందా?
ఓకే. అవునవునండి.
ఆల్రెడీ ఒక 3 మెంబర్స్తో మనం మాట్లాడాము.
ఓకే.
వాళ్ళకైతే 3 పిక్చర్స్ ఇచ్చి దాంట్లోంచి క్వశ్చన్ అడిగాం అనమాట. ఇప్పుడు మీకు అలా కాదు, డైరెక్ట్ నేనే క్వశ్చన్ అడుగుతాను, పిక్చర్ ఏమి ఉండదు. ఓకే, అందులో ఇద్దరు కరెక్ట్ ఆన్సర్ చేశారు.
Okay.
వాళ్ళిద్దరు నేమ్స్ వచ్చేసి మనం ఇక్కడ బౌల్లో వేసాము. మీరు కూడా కరెక్ట్గా ఆన్సర్ చేస్తే మీ నేమ్ కూడా బౌల్లో వేస్తాం. లాస్ట్లో Lucky Draw తీస్తాం అనమాట. ఎవరి పేరు వస్తే వాళ్ళు విన్నర్. ఈ రోజు మన విన్నర్కి వచ్చేసి మిక్సీ అనమాట గిఫ్ట్.
Sure madam.
మరి Mixie.
Mixed. Okay.
Okay Venkatram గారు, ఏం చేస్తుంటారు మీరు?
నేను freelance journalist madam.
Freelance journalist. Okay, మన ఫీల్డే.
Yes. Yes. <laughs>
Journalist అంటున్నారు కాబట్టి ఫ్రీలాన్స్ నేను అడిగే క్వశ్చన్ మీకు తొందరగానే వచ్చేస్తుందేమో, ఎందుకంటే చాలా వరకు అన్ని మీరు చూస్తూ ఉంటారు కాబట్టి.
ఓకే.
ఓకే, మరి మీ క్వశ్చన్ ఏంటో అడిగేనా?
యా.
సినిమాల్లో హీరో హీరోయిన్గా యాక్ట్ చేసిన హీరో అయి ఉండొచ్చు, హీరోయిన్ అయి ఉండొచ్చు, ఒక నలుగురు పేర్లు పొలిటికల్ గా కూడా ఎంట్రీ ఇచ్చి పొలిటీషియన్స్ గా అయిన వాళ్ళ నలుగురు పేర్లు చెప్పగలుగుతారా? హీరోగా
Hero హీరోయిన్లు ఎవరైనా పర్వాలేదు.
కానీ హీరోయిన్ గా కానీ సినిమాల్లో యాక్ట్ చేసిన వాళ్ళు పొలిటీషియన్స్ ఒక నలుగురు పేర్లు చెప్పండి.
జయలలిత గారు, ఎంజీఆర్, ఎన్టీఆర్ గారు, రైట్ now Pawan Kalyan గారు, గతంలో ప్రజారాజ్యం పార్టీ అధినేత చిరంజీవి గారు,
ఓకే, చిరంజీవి గారు. ఓకే, ఇంకా ఇంకా ఉన్నారా?
ఇంకా
అంటే మీరు అసలు టైం కూడా తీసుకోకుండా టక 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 చెప్పేశారు కదా. నేను అందుకే ముందు అనుకున్నా మీకు తెలిసే ఉంటుంది అని. అంటే చాలా ఈజీ క్వశ్చన్స్ సరదాగా అడిగేవి కాబట్టి ఈజీగానే అడుగుతూ ఉన్నాం. సో ఇంకెవరైనా ఉన్నారా? ఇంకెవరి పేర్లైనా చెప్తారా?
రీసెంట్ గా కమల్ హాసన్ గారు రాజ్యసభ సభ్యుడు అయ్యారు మేడం.
కమల్ హాసన్ గారు, విజయ్,
పార్టీ పెట్టారు, వర్కౌట్ కాలేదు కానీ రాజ్యసభ సభ్యుడు అయ్యారు.
అలాగే ఓకే ఓకే, జయప్రద గారు ఉన్నారు, విజయ్ గారు ఉన్నారు.
సురేష్ గోపి గారు ఉన్నారు కేరళ నుంచి. జయప్రద గారు, ఎస్. జయసుధ గారు, విజయ్ గారు అంటే ఇప్పుడే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చింది, ఇప్పుడే పార్టీ పెట్టింది.
రీసెంట్గా విజయ్ రీసెంట్గా ఎంట్రీ ఇచ్చారు.
ఎస్,
అంటే ఇంకా ఆయన ఏమి ఒక పదవి రాలేదు కానీ ఎంట్రీ ఇచ్చారు. నెక్స్ట్ ఎలక్షన్స్లో రావచ్చేమో.
పార్టీ పెట్టారు మేబీ జయసుధ గారు.
అవును, జయసుధ గారు. ఓకే, చాలా చక్కగా, అంటే నేను నాలుగే అడిగాను కానీ మీరు ఉన్న వాళ్ళందరి పేర్లు చెప్పేశారు. కంగ్రాచులేషన్స్ అండి. మరి చూద్దాం మరి మీ పేరు వస్తుందో లేదో లక్కీ డ్రాలో. చాలా చక్కగా మాట్లాడారు.
Thank you very much madam.
ఎలా అనిపించింది మీకు?
Yeah madam, it's funny.
Okay okay, thank you అండి, thank you so much. మన షో చూస్తూ ఉండండి, మళ్ళీ మీరు డీటెయిల్స్ పంపించండి మన నెంబర్కి. మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకుంటూ ఉందాం సరదాగా. ఈరోజు గిఫ్ట్ గెలిచినా గెలవకపోయినా నెక్స్ట్ మళ్ళీ మీరు డీటెయిల్స్ పంపించండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
Sure madam, thank you very much madam.
ఓకేనా?
Okay okay, done madam, thank you very much.
Okay, thank you అండి, thank you so much, congratulations once again.
Thank you.
మరి మీ పేరు కూడా నేను చిటీలో రాసేస్తాను, చిటీలో రాసి మీ పేరు కూడా చూద్దాం మరి ఎవరి పేరు వస్తుందో. నలుగురితో అయితే మాట్లాడేసాము మనం. ఫైనల్ గా అయితే ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళకి కూడా మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడదాం. సో చూద్దాం మరి ఎవరి పేరైతే వస్తుందో. Lucky Draw అయితే తీద్దాం. ఎస్, వెంకట్రామ్ గారి పేరు కూడా వేస్తాను. మొత్తానికి ఈరోజు మన షోలో నలుగురు కాలర్స్ లో ముగ్గురు కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. మరి ముగ్గురులో ఒకరిని సెలెక్ట్ చేస్తాం కదా, మరి లక్కీ డ్రాలో ఎవరి పేరు వస్తుందో చూసేద్దామా? మరి మీరు కూడా ఇలాగే నాతో మాట్లాడి చక్కగా గిఫ్ట్ గెలుచుకోవాలి అంటే చాలా ఈజీ క్వశ్చన్సే కాబట్టి మీరు చూస్తూ ఉన్నారు, చాలా ఈజీగా అడుగుతున్నాను కాబట్టి చాలా వరకు అందరూ ఆన్సర్స్ చెప్పగలిగే క్వశ్చన్సే కాబట్టి మరి మీరు కూడా సరదా సరదాగా నాతో కబుర్లు చెప్పాలన్నా, అలాగే నేను అడిగే క్వశ్చన్కి మీరు ఆన్సర్ కరెక్ట్గా చెప్పి గిఫ్ట్ గెలుచుకోవాలన్నా మరి మీరు ఏం చేయాలో తెలుసా? మన స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న ఈ నెంబర్కి మీ పేరు, ఏరియా పేరు, జిల్లా పేరు టైప్ చేసి నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మరి మేమే మీకు కాల్ చేస్తాం, మనం సరదాగా మాట్లాడుకుందాం. అలాగే మీరు గిఫ్ట్ గెలుచుకునే అవకాశం అయితే వస్తుంది. మరి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా తొందరగా మీ డీటెయిల్స్ ని పంపించేసేయండి. ఎస్, తీసేద్దామా? ఎవరి పేరు వస్తుందో చూద్దామా? ఎవరు ఈరోజు ఎవరికి లక్ ఉంది, ఎవరు మిక్సీ గెలుచుకోబోతున్నారు? ఏ మాత్రం ఆలస్యం చేయొద్దు. వ్యూవర్స్ మీరు కూడా కామెంట్ చేసేయండి ఎవరి పేరు వస్తుందో. నేను తీసేలోపు కామెంట్ చేస్తున్నారా? తొందరగా నేనైతే నేమ్ తీసేస్తున్నాను. ఎవరా లక్కీ విన్నర్? వెంకట్రామ్. వెంకట్రామ్ గారి పేరు వచ్చింది, లాస్ట్ కాలర్. మరి వెంకట్రామ్ గారు కంగ్రాచులేషన్స్,
చాలా ఖుషిగా.
మళ్ళీ మీకే కాల్ చేస్తున్నాను. అంటే ఇంతకు ముందు కాలర్ ఎవరైనా అయితే మళ్ళీ కాల్ చేసి మాట్లాడదు, మళ్ళీ ఇప్పుడే మాట్లాడడం అయినా ఏం పర్వాలేదు, మళ్ళీ మీరు విన్నర్ అయ్యారు కాబట్టి మళ్ళీ మీతోనే మాట్లాడేస్తున్నాను, మీకే కాల్ చేస్తున్నాను. చూద్దాం ఏమంటారు, ఆయన ఎలా ఫీల్ అవుతారు. హలో వెంకట్రామ్ గారు,
Yes madam. Yeah.
Shock అవుతున్నారా ఏంటి మళ్ళీ కాల్ చేశానని?
<laughs>
మీరే ఈరోజు లక్కీ విన్నర్, మీ పేరే వచ్చింది కాబట్టి మళ్ళీ మీకే కాల్ చేసి చెప్తున్నా.
Oh, thank you very much madam.
Congratulations, mixie మీరే గెలుచుకున్నారు.
Thank you, thank you very much. Thank you very much.
ఎవరికి ఇస్తారు మిక్సీ?
మా మిస్సెస్కి ఇస్తాను మేడం.
మ్యారేజ్ అయిందా మీకు? ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీ మిస్సెస్?
తను చిన్న private employee madam, private సెక్టార్లో పనిచేస్తాను.
Private employee. ఓకే సరే, అయితే మరి మీ మేడంకి ఇచ్చేసేయండి చక్కగా మంచి గిఫ్ట్.
మీకు పంపిస్తాం మేము మిక్సీ. మరి ఆడవాళ్ళందరికీ చాలా యూస్ఫుల్ కదా, వంటింట్లో మిక్సీ చాలా యూజ్ అవుతుంది. దాన్ని వాడని వాళ్ళు ఏ ఇంట్లోనూ ఉండరు కాబట్టి ఫస్ట్ మన షోలో అయితే మిక్సీ గిఫ్ట్గా ఇస్తున్నాం. Okay, once again congratulations Venkatram గారు.
Thank you, thank you very much madam.
Thank you, thank you so much. Details పంపించారు, చక్కగా మాట్లాడారు, అలాగే గిఫ్ట్ గెలుచుకున్నారు. Thank you అండి.
Thank you, thank you.
Okay, మరి ఈ రోజు మన షోలో విన్నర్ వచ్చేసి వెంకట్రామ్ గారు. చక్కగా మిక్సీ గెలుచుకున్నారు. ఆయన అయితే ఆయన వైఫ్కి ఇస్తారంట. ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే ఏది సడన్ గా సర్ప్రైజ్ చేసినా కూడా, ఏ గిఫ్ట్ తో సర్ప్రైజ్ చేసినా కూడా ఆడవాళ్ళకి నచ్చే గిఫ్టే ఇది. అందరి వంటింట్లో కావాల్సిన మిక్సీ ఆల్రెడీ పాతది ఉండి ఉంటుంది, అది పక్కన పెట్టేసి కొత్తది వాడుకుంటారు. మరి మీరు కూడా ఇలా గిఫ్ట్లు గెలుచుకోవాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఖుషి ఖుషిగా ప్రోగ్రామ్ కి మీ డీటెయిల్స్ ని పంపించేయండి వెంటనే. మీ పేరు, మీ ఏరియా పేరు, అలాగే మీ జిల్లా పేరు టైప్ చేసి మన నెంబర్ కి మీ డీటెయిల్స్ ని పంపించేసేయండి. మేమే మీకు కాల్ చేస్తాం, సరదాగా మాట్లాడుకుందాం, మంచి మంచి గిఫ్ట్లు మీరు గెలుచుకోవచ్చు. ఓకేనా? మరి ఇది ఈ రోజు మన ఖుషి ఖుషిగా ప్రోగ్రామ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye.
My Star Media. My Star Media. My Star Media. My Star Media. My Star Media.